ఏమిటంటే శంకరాచార్యుల వారు ఈ మన యొక్క ధర్మాన్ని ఉద్ధరించారు. వారి యొక్క కాలంలో ఎలా ఉండేది అనంటే ఒక సమస్య ఏమిటి? మొట్టమొదటి నాస్తిక్యం. నాస్తిక్యం అనేది ఒక పెద్ద సమస్య. జనాలందరూ కూడా నాస్తికులై నాస్తిక్య మార్గం మార్గంలో ఆకర్షితులై తన మార్గంలో వెళ్తూ ఉండేవారు. వాళ్ళందరినీ కూడా ఆస్తికులుగా మార్చాలి అనేటటువంటిది, ఆస్తికులుగా అవడానికి కావలసినటువంటి జ్ఞానోపదేశాన్ని వాళ్ళకి చెయ్యాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి.
అది ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ఉండింది ఆ కాలంలో. సరే, అయింది. ఒక నాస్తికుడి యొక్క నాస్తికుడికి సరైనటువంటి మార్గదర్శనం చేసి వాడు మళ్ళీ ఆస్తిక్యంలోకి వచ్చేట్టుగా చేశారు, అయింది. ఆ తర్వాత మళ్ళీ రెండో సమస్య ప్రారంభమైంది అక్కడి నుంచి. ఏమిటా సమస్య? ఆస్తికుడైనటువంటి వాడు భగవంతుడు ఆరాధన చేస్తాడు. భగవద్ ఆరాధన చేసేటప్పుడు ఏ భగవంతుడిని ఆరాధించాలి? ఇది రెండో సమస్య. శివుణ్ణి ఆరాధించాలా, విష్ణువుని ఆరాధించాలా, అమ్మవారిని ఆరాధించాలా, గణపతిని ఆరాధించాలా, ఎవరిని ఆరాధించాలి?
ఏ దేవుణ్ణి ఆరాధించాలి?
ఎవరు పెద్ద, ఎవరు చిన్న? ఈ గొడవలు మళ్ళీ మొదలైనాయి. మా దేవుడు పెద్ద అంటే మా దేవుడు పెద్ద అనుకోండి, మీ దేవుడు పెద్ద అని మీరు అనుకోండి. అలా అనుకుంటేనే కదా దేవుణ్ణి ఆరాధించడానికి అవుతుంది. అందులో ఏం తప్పు లేదు. నేను ఆరాధిస్తున్న దేవుడు పెద్దవాడు గొప్పవాడు అనుకోవడంలో ఏ ఏ తప్పు లేదు. అలా అనుకోవాల్సిందే. నిజంగా అలా అనుకుంటేనే కదా ఆయన మనం ఆరాధించగలం. కానీ ఇంకోటి ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి చూపించి నీ దేవుడు చిన్నవాడు, నీ దేవుడు అసలు దేవుడే కాదు అని అంటే మాత్రం అది తప్పు. అదే జరుగుతూ ఉండేది. ఇది రెండో సమస్య మొదలైంది. మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప, మీ దేవుడు చిన్న, మీ దేవుడు దేవుడే కాదు అని వీళ్ళంతా వాదన చేసుకోవడం, దాంట్లో మళ్ళీ ఘర్షణలు అన్నీ మొదలైనాయి. అదే శైవం వైష్ణవం ఈ గొడవలు, శాక్తేయం ఈ గొడవలన్నీ కూడా అప్పుడు మొదలైనాయి.
శాక్తేయం గాణపత్యం
అప్పుడు శంకరాచార్యుల వారు మళ్ళీ వారందరికీ కూడా ఉపదేశం చేశారు. ఏమిటంటే ఇక్కడ దేవుడి విషయంలో మీరందరూ కూడా గొడవలు పడడం అనేది అది అత్యంత అసంగతం, ఇది చాలా పెద్ద పొరపాటు. ఉన్నది ఒకే ఒక్క భగవంతుడు, ఆ భగవంతుడు ఇన్ని రూపాల్లో మనకి దర్శనం ఇస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యులు వారు ఉపదేశించారు. ఆయా కాలాల ఆయా సందర్భాలకు తగినట్టుగా అనేక విధమైనటువంటి రూపాల్ని ధరించి భగవంతుడు మనకి ఈ లోకానికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి రాముడైనా, కృష్ణుడైనా, శివుడైనా, విష్ణువైనా, అమ్మవారైనా, గణపతి అయినా ఉన్నది ఒకే ఒక్క చైతన్యం. ఆ చైతన్యంలో ఏ విధమైనటువంటి తారతమ్య భావన అనేది ఉండకూడదు. అందుకే శంకరాచార్యులు వారు ఈ తత్వాన్ని ఉపదేశించారు. ఉపదేశించి ఉన్నది ఒకే ఒక్క పరమాత్మ, ఆ గుణాలు రూపాలు మాత్రం మారుతున్నాయి తప్ప పరమాత్మ ఒక్కడే, ఇక్కడ ఏ విధమైనటువంటి తేడా లేదు అనే విషయాన్ని, సత్యాన్ని ఈ జగత్తుకి తెలియజేశారు శంకరాచార్యులు వారు. ఇలా తెలియజేసి శివుడు, విష్ణువు, శైవం, వైష్ణవం అనే పేర్లతో ఎవరైతే చేసుకో సంఘర్షణలు ఘర్షణలు చేసుకుంటూ ఉండేవాళ్ళో వాళ్ళందరిలోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చారు శంకరాచార్యులు వారు.
స్థిమితపరిచే ఐకమత్యం.
ఐకమత్యాన్ని తీసుకొచ్చారు.
అలాగే ఇక్కడ ఇంకొక విషయం, ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అందుకే శంకరాచార్యుల వారు ఈ భావన నిరంతరం అలాగే ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో పంచాయతన దేవతారాధనని తీసుకొచ్చారు. అంటే శివుడు, విష్ణువు, అమ్మవారు, గణపతి, సూర్యనారాయణ స్వామి, మనకి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ స్వామి, ఐదింటిని కూడా ఒకే పీఠంలో పెట్టి పూజించడం అని పూజ చేసి అని చేశారు.
అర్చా విధానం.
విధానంలో ఆ విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ తారతమ్య భావన మనకు ఉండకూడదు, సమానమైనటువంటి భావన ఎప్పుడూ ఉండాలి, రూపములు భిన్నములైనా అక్కడ ఉండే చైతన్యం ఒకటే అనే భావన నిరంతరం మనకు ఆచరణలో ఉండాలి, తెలుస్తూ ఉండాలి అనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకొచ్చారు. లేకపోతే శంకరులు ఉపదేశించినప్పుడు అందరికీ అర్థం అవుతుంది, మళ్ళీ తర్వాత అది అలాగే అనూచానంగా అలాగే సాగాలి అని అంటే అందుకోసమే శంకరులు ఆ శిలల్ని ఏర్పరిచి పంచాయతన విధానాన్ని ఏర్పరిచారు.
పంచాయతన విధానం.
ఈ పంచాయతన విధానంలో అందరూ దేవతలు ఉంటారు. దాంట్లో ఏ దేవత యొక్క స్వరూపం మీకు ఇష్టమైతే ఆ దేవతని ప్రధానంగా పెట్టుకొని శివ పంచాయతనం, విష్ణు పంచాయతనం, శక్తి పంచాయతనం, ఏ రూపం కనుక మీకు బాగా ఇష్టమైతే దాన్ని పెట్టుకోవచ్చు. అలాగని ఒక రూపం ఇష్టమైంది అన్ని రూపాల కంటే ఒక రూపం మనకి బాగా ఇష్టం అని అన్నంత మాత్రాన శివ పంచాయతనంలో శివుణ్ణి మధ్యలో పెట్టి మిగతా దేవతల్ని చుట్టూరా పెట్టి మనం ఆరాధిస్తాం.
అవును స్వామి.
అలాగని మిగతా రూపాలంటే మాకు ఇష్టం లేదు అథవా అది తక్కువ అని అర్థం కాదు. శివుడి మీద కొంచెం అనురక్తి ఎక్కువ, కొంతమందికి విష్ణు అంటే ఇష్టం, అప్పుడు విష్ణు పంచాయతీని పెట్టుకొని చెయ్యి. నీకు గనక అమ్మవారి ఆరాధన అంటే బాగా ఇష్టం అని అంటే అమ్మవారినే ప్రధానంగా పెట్టుకొని చెయ్యి అని చెప్పి చెప్తారు. అందుకోసం ఈ పంచాయతనాన్ని కూడా ఏర్పరిచారు.